శుభకార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా? పూజారీస్ డాట్ కామ్ లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
Hi, welcome to our channel. ఈరోజు మనతో పాటు ఉన్నారు భారతీ శంకర పీఠ వ్యవస్థాపకులు శ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గారు. నమస్కారం గురువు గారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
దత్త జయంతి దత్త జయంతి రోజు దత్తాత్రేయుని ఎలా పూజించాలి? దత్తక్షేత్రం వెళ్ళని వారు ఇంట్లో ఉండి చేయాల్సుకున్న పూజ ఏంటి? దాని గురించి పూర్తిగా వివరించగలరు.
దత్తాత్రేయుడు బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపం. కలియుగంలో అపరిమితమైన కష్టాలను ఇచ్చి ఆ కష్టాల్ని సైతం ఆ మనిషి ఎదుర్కొంటున్నాడు అన్నటువంటి పరిస్థితుల్లో ఒక్క క్షణంలో మాయ తిప్పినట్టుగా తట్టుకోలేని సుఖాన్ని ఇచ్చేటువంటి వ్యక్తి దత్తాత్రేయుడు. ఆయన గురించి మనం ఎన్ని చెప్పుకున్నా తక్కువే. కాకపోతే దత్తాత్రేయుడి దగ్గరికి ఎక్కువ శాతం వెళ్ళేటువంటి వాళ్ళు ఎవరు వెళ్తూ ఉంటారంటే ఆత్మలచే పీడింపబడేవారు, మనోవికాసం కోల్పోయిన వారు, ఈతి బాధలు ఎక్కువైన వారు, వీరు మాత్రమే దత్తాత్రేయ స్వామి వారి దగ్గరికి వెళ్తూ ఉంటారు. తత్మా వాళ్ళు ఎవరు కూడా వెళ్ళరు. వెళ్ళరు అంటే వెళ్ళలేరు కూడా అండి. అంటే ఒక పది పన్నెండు రోజులు అవుతుంది సుమారుగా. గానుగాపురం వెళ్దాం అనుకున్నా, బయలుదేరిన వాడిని కూడా ఆగిపోయాం మేము. అంటే అక్కడికి వెళ్ళాలి అన్న, దత్త దర్శనం చేసుకోవాలి అన్న ఒక యోగం ఉండాలండి. అయిన దానికి అందానికి మనం అనుకుంటే వెళ్ళలేం. అక్కడి నుంచి దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆలయానికి వెళ్ళటానికి సగం రోడ్డు నుంచి రైట్ సైడ్ వెళ్తే కపిలాపురం ఒకటి ఉంది. ఇటు డెబ్బై కిలోమీటర్లు, ఇటు డెబ్బై కిలోమీటర్లు ఉంది. నేను అక్కడి వరకు వెళ్ళి కపిలాపురం వెళ్ళా కానీ, అంటే బీదర్కి వెళ్ళేటువంటి రోడ్డు కూడా వస్తుంది ఒక రకంగా చెప్పండి అటు నుంచి వెళ్తే. ఆ కపిలా కపిలాపురం అనేటువంటి గ్రామానికి అయితే వెళ్ళా కానీ దత్తాత్రేయ స్వామి వారి దగ్గరికి నేను రెండు సంవత్సరాల క్రితం రెండు మూడు సార్లు వెళ్ళొచ్చా. మళ్ళీ వెళ్ళలేకపోయి రీసెంట్గా ఒక మూడు నెలల క్రితం మూడు నాలుగు నెలల క్రితం ఒకసారి వెళ్ళొచ్చా. మళ్ళీ నేను వెళ్ళలేకపోయా, కుదరలా. ప్రయత్నం చేసినా అది విఫలమైంది నాకు. ఏంటంటే భగవంతుడి దగ్గరికి వెళ్ళాలంటే కొన్ని మాయల్ని మనం ఎదుర్కోవాలి, కొన్ని కష్టాలను సైతం అధిగమించాలి. ఆ సమయంలోనే అక్కడికి వెళ్ళగలుగుతాం. ఎందుకంటే ఒక పునర్జన్మ వచ్చినట్టే అండి. అక్కడికి వెళ్ళి స్వామివారి దత్తాత్రేయ స్వామివారి దర్శనం అందులోంచి ఇలా మనం చూస్తే మాత్రం, అక్కడనే కాదు ఎక్కడైనా సరే దత్తాత్రేయ స్వామి వారి దర్శనం కలిగింది అంటే ఒక అద్భుతమే. ఒకవేళ ఎక్కడైనా దత్తాత్రేయ స్వామి వారు మనం చూడలేమనుకున్నప్పుడు మేడి చెట్టు దర్శనం చాలా శ్రేయస్కరం. అంటే మేడి చెట్టు గురు రూపానికి ప్రత్యక్ష దర్శనం. పిఠాపురం గురించి కూడా మనం వింటూనే ఉంటాం. ఆ మేడి చెట్టు కింద కూర్చొని ఒక్క పది నిమిషాలు మనం స్వామివారి యొక్క ధ్యానం చేసుకున్నా, దత్తాత్రేయ స్వామివారి యొక్క చరిత్ర పారాయణ ఒక అధ్యాయం చేసినా ఆయనకు అనుగ్రహం మనకు పూర్తిగా లభ్యమవుతుంది. ఇందులో ఒక విశేషం ఏంటంటే అండి, దేవతారాధనలు రకరకాలుగా ఉంటుంటాయి. దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆరాధన మాత్రమే ప్రత్యేకంగా ఉంటుందండి.
నువ్వు కోరుకుంది ఏదీ నీకు ఇవ్వడు, పొరపాటును కూడా ఇవ్వడు.
ఓకే.
కోరుకోకుండా వెళ్తే నువ్వు కోరుకోలేదు కాబట్టి నేను అసలు నేను పట్టించుకోను అంటాడు. ఏది కోరుకుని చేస్తే అది ఇవ్వడు. ఏ కోరికలు లేకుండా నువ్వు కనుక నమస్కారం చేస్తున్నావు, నన్ను ఏమి కోరికలు కోరుకోలేదు కదా కాబట్టి నన్ను కోరుకోలేదు కాబట్టి నీకు ఇవ్వను. అదే మాయ. నువ్వు ఆయన దగ్గరికి బయలుదేరావు వెళ్తానికి అనుకున్నావంటేనే ఎన్నో రకాల మాయ మాయలను ఛేదించి ఆయన దగ్గరికి బయలుదేరావు కాబట్టి ఆయన దర్శనం నీకు అవుతుంది అని అంటే ఇక నీకు ఏదో కావాలని ఎందుకు కోరిక? నీ వెంట ఆయన వస్తున్నాడు కదా.
ఎస్.
శ్రీకృష్ణ పరమాత్మ తత్వం అన్నదంతా. కృష్ణుడే ఉంటాడు, నన్ను అడిగావు కదా అడగకుండా ఉండాల్సిందంటాడు, నన్ను అడగలేదుగా అడగవలసిందే అంటాడు. అంటే ఏంటి అంటే ఏ సమయంలో మనం అడగవచ్చు.
ఓకే.
మనం కొన్ని కొన్ని విషయాలలో ఏమన్నా అంటే వెంటనే పెద్దవాళ్ళు ఏమంటారు, అరే అటువంటి మాటలు మాట్లాడక తథాస్తు దేవతలు అంటూ ఉంటారంటారు. ఈ తథాస్తు దేవతలు ఏ సమయంలో అనుకూలంగా ఉంటారు అనేటువంటిది సంధ్యా సమయాల్లో అనుకూలంగా ఉంటారు. అందుకనే బాలు తన్నకుండా, బాలు తిరగకుండా, బాలు వెళ్ళకుండా, అంటే భగవంతుడి దగ్గర దత్తాత్రేయ స్వామి వారి దగ్గర కానీ కృష్ణుడి దగ్గర కానీ మనం ఏం కోరుకోవాలంటే సూర్యుడు ఉదయించకుండా మనం కోరుకోవాలి. సూర్యుడు ఉదయించకుండా కోరుకోవాలి.
ఉదయించండి.
నడినెత్తి మించి తిరగకుండా కోరుకోవాలి. అస్తమానం అయిపోకుండా కోరుకోవాలి. ఏమని కోరుకోవాలి? నీ దర్శన భాగ్యం కలిగించు తండ్రి. ఇప్పుడు కంచి మనం గాణగాపూర్ వెళ్ళాలంటే సుమారుగా ఒక వెయ్యో రెండు వేలు అవుతాయి. అది మన దగ్గర ఉంటేనే వెళ్ళగలుగుతాం.
అవును
నీ దర్శన భాగ్యం పదే పదే నాకు కావాలంటే భగవంతుడు మన ఏ రకంగా చూస్తాడు అంటే ఆయన దగ్గర మొత్తం లాజిక్ మాయ.
అవును.
దత్తాత్రేయుడు అంటేనే ఒక మాయ.
ఓకే.
ఆ మాయని ఛేదించడం తేలికైన విషయం కాదు. ఒక క్షణం చక్కగా ఉన్నటువంటి మనిషి చాలా పిచ్చి పిచ్చిగా ఉంటూ ఉంటాడు.
ఆహా.
అలానే పిచ్చివాడిగా తిరుగుతూ ఉంటాడు. మహాజ్ఞానులు అవుతారు. మహాజ్ఞాని కూడా అహంకారం వస్తే పిచ్చివాడైపోతాడు. అంటే ఏంటంటే నీ ధర్మం ఏంటి, త్రిమూర్త్యాత్మక స్వరూపం కదా, నీ ధర్మం ఏంటి, నీ ధర్మాన్ని నువ్వు అనుష్ఠించినంతసేపు నేను నీ వెనకే ఉంటా, నీ నీడలాగా ఉంటా. నువ్వు ఎప్పుడైతే నీ ధర్మాన్ని నువ్వు వదిలేసావో ఆ రోజున నా నీడ నిన్ను వదిలేస్తుంది. మీరు పడవ వేసుకుని నదిలో వెళ్తున్నారు, ఈ రెండు టెడ్లు ఉన్నాయి తోసుకుంటూ వెళ్తున్నారు.
అవును అవును.
ఆ నేను గజేతగాన్ని ఆయన ఎట్లయినా వెళ్తానని చెప్పి టెడ్డు వదిలేశారు. మీ పరిస్థితి ఏంటి?
పడిపోతాం.
కాబట్టి ఆ టెడ్డు మన చేతిలో ఉన్నంతసేపు కూడా ఏదొచ్చినా ఆయన నిన్ను నిలబెట్టగలుగుతాడు. అంటే ఏంటంటే ఆయన మీద దృష్టి, భగవన్నామస్మరణను ఏ రకంగా చేసినా సరే చాలామంది నాస్తికులు ఉంటుంటారు, వాళ్ళకి ఎలాంటి అనర్థాలు జరగవండి.
అవును
ఎందుకు తెలుసా? మనకు కష్టం వచ్చినప్పుడే భగవంతుని తెలుస్తాం.
అవును
కానీ వాళ్ళు మూడు వందల అరవై రోజులు దేవుడు లేడు, దేవుడు లేడు, దేవుడు లేడు ఆయన నామస్మరణ చేస్తూ ఉంటారు.
అవును.
వాళ్ళకి తెలియకుండా ఆయన నామ భగవంతుడు నామ భగవంతుడు లేడు, దేవుడు లేడు, శివుడు లేడు, విష్ణుమూర్తి లేడు, ఆంజనేయ స్వామి లేడు అంటూ వాళ్ళ పేర్లే వాళ్ళు ఇరవై నాలుగు గంటలు లేడని చెప్పి తెలుస్తూ ఉంటారు.
ఎస్.
అంటే వాళ్ళకి తెలియకుండా వాళ్ళు భగవాన్ స్మరణ చేస్తున్నారు. కాబట్టి వాళ్ళు భగవంతుడు ఏం చేస్తున్నాడు, వాళ్ళు ఎక్కడ కోరుకోవట్లేదు కదా, నాకు ఇది కావాలి ఇది కావాలని చెప్పి. ఎక్కడికి ఏం చెప్తున్నారు, నిన్ను నువ్వు నమ్ముకో, భగవంతుడు లేడు అంటున్నాడు. ఆ లేడు అనేటువంటి దాంట్లో భగవాన్ స్మరణ చేస్తున్నారు వాళ్ళు. మనం ఏంటి, భగవంతుడు ఉన్నాడు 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 అంటున్నాము. కష్టం వస్తే మాత్రమే మనకు భగవంతుడు కనిపిస్తున్నాడు. కాబట్టి మనం ఇలానే ఉండడానికి కొన్ని మంది ఎదగడానికి కారణాలు అవుతున్నాయండి. అంటే ఏంటంటే నువ్వు ఏం చేసావని కాదు, ఎండ్ ఆఫ్ టైంలో భగవంతుని మనస్సులో నువ్వు స్మరించావా లేదా, నువ్వు భగవంతుని మనస్సులో స్మరించు, అంతర్ముఖ సమారాధ్య, మనస్సులో నువ్వు భగవంతుడు స్మరిస్తే నీ నీడగా నీ చెంతే ఉంటాడు. ఈ దత్తాత్రేయుడి దగ్గర ఉన్న గొప్ప యోగం అంటది. ప్రతి మనిషి కూడా దత్తా ఆ రోజు నాడు అంటే ఏం లేదు, ఎన్ని చేసినా ఎలా చేసినా ఒకటే. కాబట్టి అవగా అవకాశం ఉన్నంత వరకు దత్తాత్రేయ స్వామి వారి దర్శనం ఎక్కడైనా చేసుకోండి. గాణగాపూర్ అయితే నేను వెళ్ళొద్దని చెప్తా, ఆ దర్శనం జరగదండి. ఇరుక్కోవాలి, కొట్టుకోవాలి, తోసుకోవాలి, నానా ఇబ్బంది అవుతుంది. వృద్ధులైతే కనుక ఇబ్బందులు పడిపోతారు అక్కడ. అంటే ప్రదేశం చాలా చిన్నది. లాస్ట్ టైం వెళ్ళినప్పుడే చాలా ఇబ్బందులు పడ్డాను దర్శనానికి. ప్రదేశం చాలా చిన్నది. ఆ చిన్న దాంట్లో ఇరుక్కుని ఇరుక్కుని అంత లైన్ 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 నిలబడి నిలబడి చాలా ఇబ్బందులు పడతారు. దానికన్నా మేడి చెట్టు ఎక్కడైతే ఉంటుందో ఆ మేడి చెట్టు దగ్గర కూర్చొని దానికి కాస్త పసుపు రాసుకొని బొట్టు పెట్టి దీపారాధన చేసుకోండి, బెల్లం ముక్క నివేదనగా చూపించండి. అక్కడ కూర్చోండి, చక్కగా మేడి చెట్టుకి ఎదురకుండా కూర్చోండి, ఆ పుస్తకం పట్టుకోండి, గురు చరిత్ర అదే అయింది, దత్తాత్రేయ స్వామి వారి చరిత్ర ఒక అధ్యాయం పారాయణ చేయండి, చేసి నమస్కారం చేసుకుని ఆ ప్రసాదం నోట్లో వేసుకుని వచ్చేయండి. ఖచ్చితంగా ఆ దర్శన భాగ్యం కన్నా ఎక్కువ ఫలితమే వస్తుంది. ఎందువల్లనంటే లైన్లో వెళ్ళి లైన్లో నేను ఎంతసేపు వెళ్ళిపోతాను, వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి, ఎంతసేపటికి వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి దాని మీదే ఉంటుంది. లేదంటే దగ్గరికి వెళ్ళి చూడకుండా ఎవరో తోసేస్తాడని ఉంటాం, చూసి చూడకముందే పక్కవాడు తోసేస్తాం, మనం తిట్టేసుకుంటాం, నేను చూడండి వారానికి ఇప్పుడు ఉపయోగం లేదు. దానివల్ల కావాల్సింది భగవంతుడు మన యందు ఉండాలి. సో ఆ పని చేయండి, మేడి చెట్టు దగ్గరికి వెళ్ళి చక్కగా లేదా దక్షిణామూర్తి స్వామి వరకు నమస్కారం చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. లేదా మేడి చెట్టు మేడి చెట్టు చక్కగా పసుపు రాసేసి కుంకుమ బొట్లు పెట్టి దీపారాధన చేసి చెట్టుకి దానికి ఏదైనా చిన్న అడ్డు పెట్టి ఓ బెల్లం ముక్కను ఏదైనా పెట్టి చక్కగా దత్తాత్రేయ స్వామి వారి చరిత్ర ఒకటి పారాయణ చేసుకుని నమస్కారం చేసుకోండి. ఆ బెల్లం ముక్క ప్రసాదంగా నోట్లో వేసుకుని జై తత్సత్ ఇంటికి వచ్చేసేయండి.
చూశారు కదా, ఇది వాటి కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. Thank you.